Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేష రాశి వారు మీరు కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి అయితే రాబోతూ ఉన్నాయి. కనుక మీకు ఎలా రాబోతున్నాయి, అలాగే మీరు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా యొక్క మేష రాశి వారి గుణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారికి మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు కూడా వీరిలో ఉంటుంది. అందరితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే వీరు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఇంకెవరైనా మాట్లాడినా ఈ యొక్క మేష రాశి వారికి అస్సలు నచ్చదు. ఇక దానివల్ల వీరిని చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరి ఎవ్వరికి మోసమైతే చెయ్యరు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలను, సమస్యలను అనుభవించిన వారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి కుటుంబ బరువు బాధ్యతలు అయితే వీరికి చాలా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతూ ఉంటారు. అయినా వీరికి జీవితం మంచిగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే వీరికి ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా చాలా అయితే ఉంటూ ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య అనేవి వస్తూ ఉంటాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఎందుకంటే గ్రహాల మార్పుల వల్ల ఈ యొక్క మేష రాశి వారికి ఇలాంటి గ్రహాలు అనేవి వీరికి చాలా అద్భుతంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. డబ్బు అయితే చాలా పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి అయితే చాలా జాలి గుణం, దయ గుణం అయితే ఎక్కువగా ఉంటుంది.
ఇక ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేయటానికైతే వీరు రెడీ ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే కొంతమందిని వీరిని మోసం చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారిని అని చెప్పుకోవచ్చు. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది అస్సలు చెయ్యరు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి కొన్ని అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క రాశి వారికి అయితే ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన డబ్బు కూడా వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా అందులో మీరు విజయాన్ని అయితే సాధించబోతున్నారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఆదాయం ఎక్కువగా కూడా పెరుగుతుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే వీరు అందరికంటే గొప్పగా బతకాలి అనుకుంటారు. అందుకు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందుకోవాలని వీరు సమాజంలో మంచి గుర్తింపు అయితే వీరికి లభిస్తుంది. ఇక ఈ మేషరాశి వారికి జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క మేషరాశి వారికి అయితే అనుకూలమైన జీవితం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఊహించని ధనలాభాలు అనేవి వస్తాయి. ఇక ఈ రాశి వారు తల్లిదండ్రులు, భార్య, పిల్లలను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. దానికోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. కానీ వీరి బంధువులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి జీవితం, భవిష్యత్తు అనేది ఉంటుంది. ఎందుకంటే వీరికి చేసే మంచి గుణాలు, ఇతరులకు సహాయం చేసే గుణం, చాలా మంచి వ్యక్తిత్వం అయితే కలిగి ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులకైతే దైవం అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా తోడుగా ఉండడం అనేది జరుగుతుంది. కనుక వీరు చేసే మంచి పనుల్లో వల్ల ఆ దైవం అనేది వీరు అన్ని పనుల్లో కూడా దైవం అనుగ్రహం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం మీకు చాలా అనుకూలంగా మారబోతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో ఉంటుంది. ఇక మీకు మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే మీకు చాలా కష్టాలు, సమస్యలు అనేవి ఉన్నాయి. మీరు చాలా బాధపడుతూ కృంగిపోతున్నటువంటి యొక్క మేషరాశి వారికి మీరు కోరుకున్నవి కూడా మీకు దక్కబోతున్నాయి.
మీరు కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నాయి. ఎందుకంటే మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. ఎందుకంటే మనకు గ్రహస్థితులు మార్పులు చేర్పులు జరిగినప్పుడే కదా మనకు ఇలాంటివి అనేవి రోజు రావు. అప్పుడప్పుడే గ్రహాల మార్పుల వల్ల ఇలాంటివి సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఆ సిచ్యువేషన్ అనేది ఇప్పుడు ఈ మేషరాశి వారికి గుడ్ టైం మొదలైందని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన మారబోతూ ఉన్నాయి. మీ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు మంచి విద్య కూడా లభిస్తుంది. ఇక మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకి మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం కూడా వస్తుందండి. మీరు ఏం టెన్షన్ పడే అవసరం అయితే లేదు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరు దక్కించుకోబోతున్నారు. ఎందుకంటే వీరు చేసే మంచి పనుల వల్ల వీరికి దైవ అనుగ్రహం ఉండటం వల్ల, వీరికి గ్రహాల మార్పుల వల్ల ఇలాంటివనేవి జరగబోతున్నాయి. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున వీరికి ఏ ఇలాంటివి వీరి కాళ్ళ దగ్గరికి రాబోతున్నాయి ఇప్పుడు మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారి జీవితంలో చూసుకున్నట్లయితే గనక మీకు ఈ రోజున గ్రహాలన్నీ ఒక్క చోటికే చేరుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి అద్భుతం అనేది ఈ యొక్క మేషరాశి వారికి అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి అనేవి రాబోతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ యొక్క మేషరాశి వారు మీరే రాజులయ్యే అవకాశాలైతే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మేషరాశి వారు ఎవరైతే ప్రేమలో ఉన్నారో మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వారు కూడా మీరు కోరుకున్నవి అనేవి అంటే వారు మీ దగ్గరికి రావడం, మీ కాళ్ళ దగ్గరికి రావడం, క్షమాపణ అడగడం ఇలా కూడా జరుగుతాయి. కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున మీరు కోరుకున్నవి అనేవి ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ మేషరాశిలో వారికి అయితే అదృష్ట రాజయోగం అనేది పట్టబోతుంది. మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. మీరు కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి ఈరోజు రావడం గ్యారంటీ. ఇక మీ ప్రేమికులలో ఎవరైనా ఇలాంటివి ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఇక గతంలో ఎవరైనా మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వారు కూడా ఈ రోజున గ్రహాల మార్పుల వల్ల మీరు కోరుకున్నవి అంటే వారు మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు కూడా మీ కాళ్ళ దగ్గరికి కూడా వచ్చే ఛాన్సెస్ అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రేమ జీవితంలో ఎవరైతే ఉన్నారో వారు విడిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారు మీ దగ్గరికి రావడం అనేది ఈ రోజున ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉంది. ఇక మీకు అదృష్టయోగం రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు కూడా ఈ యొక్క మేషరాశి వారు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున అయితే ఊహించని ధన లాభాలు కూడా రాబోతూ ఉన్నాయి. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున జరగబోయేది.